Hello dears, అద్దరిపోయే కలెక్షన్తో మీ రాణిశ్రీ ఈ రోజు కూడా మరిన్ని అప్డేట్స్ అనేవి తీసుకొచ్చేసిందండి. చూస్తూ ఉండండి, ఎంత ఆసంగా ఉంది కలెక్షన్ అంటే అంత ఆసంగా ఉందన్నమాట. చాలా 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 బాగున్నాయండి. కొత్త డిజైన్స్ తీసుకొచ్చేసాను దసరా కోసం. ఇవన్నీ కూడా మీకు రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. అన్నీ కూడా చూసేయండి. మీరు ఈ రోజు బుక్ చేసుకుంటే మీకు ఈ రోజు డిస్పాచ్ అయిపోతాయి. ఎందుకంటే ఐటమ్స్ అన్నీ కూడా మేకింగ్ చేసి రెడీగా ఉన్నాయన్నమాట. కాబట్టి మీకు తొందరగా కావాలనుకుంటే మీరు బుక్ చేసేసుకోవచ్చండి. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయన్నమాట. సెట్స్ అన్నీ కూడా వన్ బై వన్ మిస్ అవ్వకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ప్రతి ఒక్క ఐటెం కూడా చూసేయండి. చాలా చాలా బాగున్నాయి. అండ్ ఇంకా ఎవరైనా Subscribe చేసుకోకుండా కొత్తగా ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ వెంటనే Subscribe చేసేసుకోండి. బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. సో స్టాక్ అయిపోకముందే మీరు హ్యాపీగా మన దగ్గర స్టాక్ అనేది మీరు పర్చేస్ చేయొచ్చు అనమాట. ఎందుకు అనంటే హ్యాండ్మేడ్లో లిమిటెడ్ స్టాక్ వస్తూ ఉంటాయి, స్టాక్ తొందరగా అయిపోతూ ఉంటాయి. కాబట్టి మీరు వీడియో పెట్టిన వెంటనే చూడాలి, వెంటనే తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే మీరు అలా బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు అండి స్టాక్ అయిపోకముందే. ఓకేనా? అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే మీకు నేను దసరా నవరాత్రులకి నేను ఆఫర్ ప్రైస్ అయితే పెడుతున్నాను. అండ్ అందులో ఆఫర్ ప్రైస్ మీద మళ్ళీ కూడా డిస్కౌంట్ అనేది ఇస్తున్నాను కదండి. సో ఎనీ టూ తీసుకుంటే ఫిఫ్టీ రూపీస్ డిస్కౌంట్ ఇస్తున్నాను. లేదు త్రీ ఐటమ్స్ బుక్ చేసుకుంటే hundred rupees cash back means discount ఇస్తున్నాను కదా. సో మీకు ట్రిపుల్ ఆఫర్ లాగా ఇస్తున్నాను కదండి. పెట్టడమే హోల్సేల్ ప్రైస్కి పెడుతున్నాను. వాటి మీద మళ్ళీ కూడా మీకు నవరాత్రులకి మీకు చక్కగా వాటి మీద మళ్ళీ fifty to hundred rupees discount కూడా ఇస్తున్నాను. అండ్ అలాగే Give away Gift కూడా అనౌన్స్ చేశాను. ఎవరైతే Subscribe చేసుకొని ఉండుంటారో, ఎవరైతే వీడియో పెట్టగానే వెంటనే వీడియో మొత్తం చూసేసి లైక్ చేసి ఆ లైక్ నెంబర్ని స్క్రీన్ షాట్ తీసి మనకి కామెంట్ చేయాలన్నమాట. సో అలా చేసిన వాళ్ళల్లో ఒకరిని సెలెక్ట్ చేసి Give away Gift అయితే ఇవ్వబడుతుందండి. సో పార్టిసిపేట్ చేయండి, Give away Gift అస్సలు మిస్ అవ్వద్దు. బ్యూటిఫుల్ Give away Gift అయితే వెయిటింగ్లో ఉందండి. సో చూద్దాము ఆ లక్కీ విన్నర్ ఎవరో. సో డైలీ కూడా మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి, మిస్ అవ్వకుండా. మీరు గివ్ అవే తీసుకోవాలి అనుకుంటే మాత్రం మీరు ఏం చేస్తారు అంటే Subscribe చేసుకొని ఖచ్చితంగా ఉండాలండి. ఆ తర్వాత మీరు బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోవాలి. ఓకేనా? అండ్ బ్యూటిఫుల్ బ్లాక్ డైమండ్స్తో మీకు నవరత్న బీడ్స్తో, అంటే ఒరిజినల్ నవరత్న బీడ్స్తో మీకు బ్యూటిఫుల్ సెట్ అయితే ఉందండి. సో చూస్తున్నారు కదా ఎంత బాగుందో. సో ఇది వచ్చేసి మనకి వన్ ట్రిపుల్ నైన్లో వస్తుంది. Same as it is gold replica అండి. సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఆర్డర్ బై మేకింగ్ అవుతుందండి. ఓకేనా? మేకింగ్ చేసి పంపించాల్సి వస్తుంది. సో మేకింగ్ ఐటమ్స్ అయితే తెలుసు కదా మీకు, ten to fifteen days time అయితే తీసుకుంటాను. అండ్ మీకోసం సిల్వర్లో కూడా bracelet and simple neck chain and beautiful earrings, Navaratna బీడ్స్తో నవరత్న స్టోన్స్తో మీకు beautiful screw type ear rings కూడా వచ్చేసాయండి. సో చూసేయండి ఎంత బాగున్నాయో. సేమ్ యాజ్ గోల్డ్ అండి. ఇది గోల్డ్ కాదు, ఇది వన్ గ్రామ్ గోల్డ్ సిల్వరు అనేసి ఎవ్వరు చెప్పరనమాట. సేమ్ యాజ్ గోల్డ్లో ఉన్న కాపీసే మీకు సిల్వర్తో చేసి సిల్వర్ మీద గోల్డ్ పాలిష్ అనేది వస్తుందన్నమాట. సో ఎవ్వరు కూడా గుర్తుపట్టరండి, ఇది సిల్వర్ అనేసి చెప్పరనమాట. యాజ్ గోల్డే. మీకు ఎన్ని ఇయర్స్ ఉన్నా సరే కలర్ షేడ్ అవ్వడం కానీ అట్లా ఏమీ ఉండదు.
అండ్ మీరు ఎప్పుడైనా ఇది బోర్ కొట్టింది అనుకున్నప్పుడు after ten years fifteen years తర్వాత ఎప్పుడైనా బోర్ కొట్టింది అనుకుంటే మీరు దాన్ని ఎక్స్చేంజ్ చేయించుకుంటే కూడా మీకు సిక్స్టీ ఫైవ్ పర్సెంటేజ్ మీకు సిల్వర్ కూడా మీకు రిటర్న్ వస్తుంది అనమాట. ఓకేనా అండి? సో చిన్న ఐటమ్స్ కాబట్టి చాలామంది ఇష్టపడరు, ఎందుకంటే మనకి మళ్ళీ రీయూజ్ చేసినప్పుడు దాంట్లో మనకి వేస్టేజ్ తీసినప్పుడు మనకి హాఫ్ అందులోనే పోతుంది కదా. సో అలా అనేసి చిన్న చిన్న ఐటమ్స్ సిల్వర్లో మనం కరిగించకుండా ఉంటేనే బెటర్ అండి, అలానే వాడుకుంటే బెటర్. ఎందుకంటే దాన్ని మళ్ళీ మనం రీయూజ్ చేయడానికి చాలా ప్రైస్ పడుతుంది, మళ్ళీ అప్రాక్స్గా సేమ్ ప్రైస్ పడుతుంది. సో అందులో నుంచి మళ్ళీ మనకు సిల్వర్ హాఫే వస్తుంది, సిక్స్టీ ఫైవ్ పర్సెంటేజే వస్తుంది కాబట్టి ఇంకా అలానే ఉంటే బెటర్ అనమాట నాకు తెలిసి. యాజ్ your like అండి. మన దగ్గర తీసుకున్న ప్రతి ఒక్క సిల్వర్ నైంటీ టూ పాయింట్ సిల్వర్లో వస్తుంది. ఏదైనా మీరు రీచ్ రీయూజ్ అనేది చేసేసుకోవచ్చు, ఎక్స్చేంజ్ చేసేసుకోవచ్చు అనమాట. ఓకేనా అండి? ఈరోజు గోల్డ్ కాపీలో గోల్డ్ లుకింగ్లో ఉన్న డిజైన్స్ అయితే చాలా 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 పెట్టేశానండి. చూడండి, మీరే చూడండి ఎంత బాగున్నాయో. కొన్ని యాంటిక్ ఫినిష్లో ఉన్నాయి గోల్డ్, కొన్నేమో మనకి గోల్డ్ ఫినిష్లో ఉన్నాయన్నమాట. చూసేయండి. సేమ్ యాష్ గోల్డ్ కావాలి మాకు, గోల్డ్ కొనలేము అనుకున్న వాళ్ళు హ్యాపీగా మన రానిశ్రీ కలెక్షన్స్ని చూసేయండి. చూసిన వెంటనే బుక్ చేసుకుంటారండి, ఎందుకంటే డిజైన్స్ అనేవి గోల్డ్ కాపీలో అన్ని డిజైన్స్ ఉన్నాయన్నమాట. మీకు చూసే ఓపిక ఉండాలంతే. సో బ్యాంగిల్స్ కూడా ఎంత బాగున్నాయి చూడండి, చాలా బాగున్నాయి కదా. మీకు ఇంకా కూడా చాలా బ్యాంగిల్స్ తీసుకొచ్చేసాను, అవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఎందుకంటే ఈ వీడియోలో లెంత్ ఎక్కువైపోతుందండి, సో అందుకోసమని ఈ వీడియోలో పోస్ట్ చేయట్లేదు. బట్ నెక్స్ట్ వీడియోలో బ్యాంగిల్స్ కలెక్షన్ అంతా కూడా మీకు షేర్ చేస్తాను. బట్ మిస్ అవ్వకుండా మన ఛానల్ని we watch చేస్తూ ఉండాలి ఖచ్చితంగా. అప్పుడే మీరు ప్రతి ఒక్క డిజైన్ చూడగలుగుతారు, తీసుకోగలుగుతారు. అండ్ ఈ సెట్ చూడండి అసలు ఎంత బాగుంది చూడండి. ఆ స్టోన్స్ కానివ్వండి, ఆ పెండెంట్ ఫినిషింగ్ కానివ్వండి, టెంపుల్ జ్యువెలరీ అనమాట. అసలు అద్దరిపోయిందంటే అద్దరిపోయిందండి. ఇయర్ రింగ్స్ కూడా చూడండి, అది గోల్డ్ కాదు అంటే ఎవరైనా నమ్ముతారా అండి చెప్పండి, అంత బాగుంది సెట్ అయితే. అండ్ గ్రీన్ అంటే మనకి ప్రతి దాని మీద కూడా మ్యాచ్ అయిపోతుంది. ఇంకా గ్రీన్ అంటే ఎవర్ గ్రీన్ అనమాట. మనం ఏ సెట్ మీదకైనా మనం పేరప్ చేసేసుకోవచ్చు, అన్నిటి మీద కూడా సూట్ అయ్యే కలర్ అంటే గ్రీన్ కదా. సో మనకి గ్రీన్ మ్యాక్సిమం అన్ని కలర్స్కి సెట్ అవుతుందండి. ఇవి కూడా రీస్టాక్ వచ్చేసాయండి. సో పల్కి స్టోన్తో వచ్చేసాయి అనమాట. ఇవన్నీ మనకి ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసేసుకోండి. విత్ ప్రైస్తో నేను స్క్రీన్ షాట్ మీద పెట్టాను. సో అది ఖచ్చితంగా మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోవాలండి. నేను ప్రతి ఒక్క ఐటెం కూడా స్క్రీన్ మీద మెన్షన్ చేశాను ప్రైస్ అనేది. సో ఆ ప్రైస్ని ఎగ్జాక్ట్గా మీరు స్క్రీన్ షాట్ పెడితే మీ ఆర్డర్ అనేది వెంటనే బుక్ అవుతుంది. ఆర్డర్ ఎలా ప్లేస్ చేయాలో తెలుసు కదండి. Very very easy booking process అండి, ఏమీ లేదు. చాలామంది అనుకుంటున్నారు ఆన్లైన్లో మాకు ఆర్డర్ చేయడం రాదు, పెద్ద ప్రాసెస్ ఉంటుంది, ఇంకా మాకు అలా చేయడం రాదు అనేసి అనుకుంటూ ఉంటారు. బట్ అలా ఏమీ ఉండదండి. మీరు ఈ వీడియో చూస్తున్నారు, రాణిశ్రీ కలెక్షన్స్ అని టైప్ చేయండి యూట్యూబ్లో, మన వీడియోస్ ఓపెన్ అవుతాయి, మన ఛానల్ ఓపెన్ అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ Subscribe చేసేసుకోండి, ఆ తర్వాత లైక్ చేసేయండి. వీడియో చూసి వీడియో మొత్తం చూసిన తర్వాతే మీరు మీకు నచ్చింది అనిపిస్తే లైక్ చేయండి. ఆ వీడియోలో మీరు చూస్తున్నప్పుడు మీకు ఎక్కడైనా ఏ ఐటమ్ అయినా నచ్చింది అనుకోండి, అక్కడ ప్రైస్ కూడా ఉంటుంది చూడండి. మీకు ఆ ప్రైస్ మీకు ఓకే, మీకు పాసిబుల్ అవుతుంది తీసుకోవడానికి అనుకుంటే ఓకే, ఆ ఐటెం దగ్గరే ఆగిపోయి స్క్రీన్ షాట్ తీసేసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకున్న తర్వాత స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న number seven zero one three nine seven zero one five three అనే వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ అడగండి. నేను అవైలబిలిటీ రిప్లై ఇవ్వగానే మీరు పేమెంట్ డీటెయిల్స్ నేను మీకు పంపిస్తాను. పేమెంట్ డీటెయిల్స్ కూడా పంపించిన తర్వాత పేమెంట్ పంపించండి. పేమెంట్ పంపించిన తర్వాత పేమెంట్ స్క్రీన్ షాట్ ఖచ్చితంగా మీరు ఫుల్ స్క్రీన్ షాట్ నాకు పంపించాలి. సో స్క్రీన్ షాట్ పంపించండి. అండ్ అడ్రస్ ఫార్మాట్ పంపిస్తాను కాబట్టి అడ్రస్ కూడా మొత్తం మీరు హౌస్ నెంబర్ ఖచ్చితంగా పెట్టాలండి. మీకు హౌస్ నెంబర్ ఉంటే కనుక ఖచ్చితంగా పెట్టాలి. విలేజ్లో అనుకోండి సమ్ టైమ్స్ కొంతమందికి ఉండదు కదా, సో విలేజ్లో అయితే ఓకే, కానీ ఎవరికైతే హౌస్ నెంబర్ ఖచ్చితంగా ఉంటుందో అది ఖచ్చితంగా మీరు మెన్షన్ చేయాలి. అండ్ పిన్ కోడ్ కూడా కరెక్ట్గా ఇవ్వాలి. ఫోన్ నెంబర్ కూడా వన్ డిజిట్ రాంగ్ లేకుండా కరెక్ట్గా ఇవ్వాలి. అప్పుడే మీకు పార్సల్ అనేది క్లియర్గా మీకు డెలివరీ అవుతుంది. లేదు అని అంటే మాత్రం మీకు తొందరగా డెలివరీ అవ్వదండి. ఎందుకు అనంటే కొరియర్ బాయ్కి అక్కడ ఎటువంటి ఇష్యూ ఉన్నా సరే, మీన్స్ నెంబర్ కలవకపోయినా, రాంగ్ నెంబర్ ఉన్నా, హౌస్ నెంబర్ లేకపోయినా, ఎటు ఎటువంటి డౌట్ ఉన్నా సరే మాకు కాల్ చేసి ఇది రిటర్న్ తీసుకురమ్మంటారా, ఇవ్వమంటారా, కాంటాక్ట్స్లో అయితే ఫోన్ నెంబర్ కలవట్లేదు అండ్ డీటెయిల్స్ కూడా కరెక్ట్గా లేవు అనేసి మళ్ళీ రిటర్న్ తీసుకొస్తున్నారండి. సో అందుకే ముందే చెప్తున్నారు, మీరు ముందే ప్రాపర్గా అంతా అడ్రస్ అంతా కూడా క్లియర్గా పెడితే మీకు మంచిగా డెలివరీ అనేది అవుతుంది. లేదు అంటే మధ్యలో మళ్ళీ ప్రాబ్లం అయ్యి మళ్ళీ నాకు వచ్చి మళ్ళీ నేను మీకు పంపించాలంటే ఖచ్చితంగా మళ్ళీ ట్వంటీ ఫైవ్ డేస్ దాకా పడుతుందండి. అది రిటర్న్ వచ్చి మళ్ళీ నేను మీకు పంపించి మీకు రిసీవ్ అయ్యే వరకు అంత టైం అయితే పడుతుంది. కాబట్టి ప్లీజ్ మీరందరూ కూడా అడ్రస్ ఇచ్చే ముందు ఖచ్చితంగా చెక్ చేసుకొని ఇవ్వండి. ఎవరైనా సరే ప్రతిసారి అడ్రస్ అనేది ఐటెం పెట్టిన వెంటనే ప్రాపర్గా అడ్రస్ అంతా టైప్ చేసి నాకు పంపించండి. ఓకేనా అంటే అస్సలు మిస్ అవ్వద్దు. సో నేను చెప్పే విషయాలన్నీ కూడా మీకు క్లియర్గా అర్థం అవ్వాలి అంటే మీరు వీడియో అనేది కంప్లీట్గా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీరు చూస్తూ వింటూనే మీకు క్లియర్గా అర్థమవుతుందండి. మీకు ఇంకా ఎవరిని డౌట్స్ అడగాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట. నాకు మెసేజ్ చేస్తారు కదా ఈ డౌట్ ఈ డౌట్ అనేసి, మీరు వీడియో విన్నారనుకోండి నేను నేను మీకు చెప్పే విషయాలన్నీ అర్థమవుతాయి. సో మీకు ఇంకా ఉన్న డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై అయిపోతాయి. అందుకే చెప్తూ ఉంటాను, వీడియో కూడా ఖచ్చితంగా ఫుల్గా మొత్తం వినండి, అప్పుడు మీకు అంతా కూడా క్లియర్గా అర్థమవుతుంది అనేసి చెప్తూ ఉంటానన్నమాట. కాబట్టి మీరందరూ కూడా ఖచ్చితంగా వీడియో చూ చూస్తూ వినండి, మీకు ఉన్న డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై అయిపోతాయండి. ఓకేనా? అండ్ ఆల్ ఓవర్ ఇండియా కూడా ఫ్రీ షిప్పింగ్లో ప్రతి ఒక్క ఐటెం కూడా పంపిస్తాము. సో లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.